హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ నేను ఇక్కడనైతే దోశలు వేస్తున్నా. ఏం దోశలు అంటే ఇది వెరైటీ దోశ అనమాట. వెరైటీ ఏముంది, దోశలు అందరూ వేసినట్టుగా బియ్యం పిండి దోశ వేస్తుంది, ఎక్కింది వెరైటీ అంటుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది వెరైటీ రెసిపీనే. నేనైతే బొంబాయి రవ్వ ఉంటుందిగా, బొంబాయి రవ్వ వేయించి పక్కన పెట్టుకున్నా. మా ఇంట్లో జొన్నలు, రాగులు, సజ్జలు పిండి ఉండే, ఆ పిండితో పాటు ఈ దొడ్డు రవ్వని మిక్స్ చేసి పక్కన పెట్టేసి ఒకరోజు ఈవినింగ్ ఒకరోజు ఈవినింగ్ కలిపి పెట్టేసుకున్నా. తెల్లారి దోశలు వేస్తే ఇగో ఈ విధంగా వచ్చినాయి. చాలా మంచిగా అనిపించింది. కాకపోతే కలరు కొంచెం బ్లాక్, కొంచెం ఈ గోల్డ్ కలర్ వచ్చిందనమాట. టేస్ట్కి టేస్ట్ వేడి వేడి నేనైతే గట్టిగా కాల్చుకున్నాను అనమాట, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. వేడి వేడి దోశలలో మంచి ఇప్పుడు పెట్టిన ఆవకాయ పచ్చడి, దోసకాయ పప్పు పెట్టుకొని నేనైతే మంచిగా ఆస్వాదిస్తూ తిన్నాను. మంచి హెల్దీ ఫుడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? బాయ్ బాయ్ మరి.